సినిమా వాడు కాదు కదా. సో నాకు ఏదో సినిమాలో ఓడిపోయానో లేకపోతే వెనక్కి పడిపోయానో కాదు, నాకు అది రావడమే చాలా గొప్ప విషయం. వేరే వాళ్ళకి ఏంటంటే కాంపిటీషన్, వేరే వాళ్ళకి ఏంటంటే పొజిషన్.
మరి కాంపిటీషన్ మీరు ఎలా తట్టుకునేవారు? అండ్ you know మీ అసలు యాక్చువల్లీ ఆ టైంలో మీరే ఒక టాప్ మోస్ట్ హీరో కాబట్టి.
సే అదే చెప్తాను కదా, నేను అది రావడమే నాకు ఆ మాత్రం రావడమే చాలా గొప్పది అనుకోను, కానీ నేను వాళ్ళతో కంపీట్ చేయడం వీళ్ళతో కంపీట్ చేయడం అసలు అది లేదు, నా లేదు నాకు నాకు అదే చాలా గొప్ప విషయం.
హ్మ్. అసలు లేదు.
సో దేవుడు నాకు ఇదే ఇచ్చే దాన్ని కాపాడుకొని, బట్ ఏమైంది కాపాడుకోవడం దీంట్లోనే అది హిట్ మీద హిట్, హిట్ మీద హిట్ అలా వెళ్ళిపోయింది. సో I నేను హిట్ రావాలి, హిట్ చేయాలని చెప్పి అట్లా కాదు, వర్క్ నా వర్క్ నేను పర్ఫెక్ట్గా చేసి, because everybody knows.
Just you gave.
So Suman ఆ టైంలో especially eighty eighty one eighty two eighty three eighty four eighty five అంతా three shifts, seven to one, two to six, seven to twelve అందరికీ తెలుసు. అప్పట్లో రామారావు గారు వీళ్ళందరూ కూడా టూ షిఫ్ట్స్ చేసేవారు డైలీ. ఒక్క కొన్నిసార్లు one day full call sheet, లేకపోతే ఎక్కువ మందికి అంటే టూ టూ కాల్ షీట్స్, ఉదయం ఒక ప్రొడ్యూసర్, మధ్యాహ్నం తర్వాత ఒక ప్రొడ్యూసర్, కొందరేమో మూడు ప్రొడ్యూసర్ కూడా చేసేవారు. కృష్ణ గారు కూడా నైట్స్లో పనిచేసేవారు, రామారావు గారు కూడా చేశారు, అందరూ చేశారు.
Super sir. యాక్చువల్లీ ఆ టైంలో దేవుడి పాత్రలు అంటే ఎన్టీఆర్ గారిని తలుచుకునేవారు అందరూ. ఆ తర్వాత అన్నమయ్యతో వెంకటేశ్వర స్వామి పాత్ర అంటే ఇంక అసలు మీకైనా చెప్పాలి, ఆ సినిమా చూసి కూడా జనాలు అందరూ వచ్చి మీ కాళ్ళకి I mean blessings తీసుకోవాలని చెప్పి ఆ, విన్నాము. సో షేర్ your experience ఆ టైంలో అసలు.
అది సినిమా యాక్చువల్లీ అనౌన్స్మెంట్ వచ్చింది. సో వెంకటేశ్వర స్వామి రాఘవేంద్ర గారితో, యాక్చువల్లీ నేను రాఘవేంద్ర గారితో డైరెక్షన్లో చేయాలని చెప్పి చాలా ఆశపడ్డాను. Commercial picture, not that.
అవును.
So చాలాసార్లు అంటే ఆయన కలవడం అప్పుడప్పుడు, అంటే అప్పుడు వాహిని స్టూడియో వరుసగా పది ఫ్లోర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్, హ్మ్.
సో కలిసి అలా ఏఎం స్టూడియో, ఆయన మా సెట్కి వచ్చేవారు, నేను అట్లా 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 ఫ్రెండ్లీగా ఉండేవారు.
హ్మ్.
మా మేనేజర్ ఏమో నేను ట్రై చేస్తున్నానండి, ప్రొడ్యూసర్ కుదరట్లేదు, ఎందుకంటే పెద్ద ప్రొడ్యూసర్ కావాలి, మళ్ళీ సబ్జెక్ట్ మార్కెట్ అలా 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 ఎందుకు వెనక్కి వెళ్ళింది.
హ్మ్. హ్మ్, హ్మ్.
ఆఖరి సరే ఇంకా వదిలేసాను, సరే టైం వచ్చినప్పుడు చూద్దాం మనం దాని గురించి ఎందుకు ఫీల్ అవ్వడం చెప్పి వదిలేసాను.
హ్మ్. హ్మ్.
ఈ అన్నమయ్య అనౌన్స్మెంట్ వచ్చింది, వెంకటేశ్వర స్వామిగా ఎవరో నార్త్ ఇండియన్ వాళ్ళని ఏదో చూస్తున్నారు అది ఇది అని చెప్పి న్యూస్ వచ్చింది. So I was not bothered, నాకు ఇంట్రెస్ట్ లేదు దేవుడి సినిమా అవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అవును సార్.
నా నాకు ఎప్పుడు యాక్షన్, ఈ రొమాంటిక్ ఇవే తప్ప దాంట్లో లవర్ బాయ్ కాబట్టి ఇంకా ఒక యాంగిల్ అది చాలా వచ్చి చాలా వచ్చింది.
<laughs> రొమాంటిక్, అసలు ఒక లవర్ బాయ్ అంటే ఆ టైంలో మీరే కదా సార్? <laughs> అసలు లెటర్స్ కూడా చాలా వచ్చాయంట కదా సార్ మీకు?
సో నేను అదే కాన్సన్ట్రేట్ చేసిన తప్ప లేదు.
హ్మ్.
ఒకరోజు ఫోన్ వచ్చి ఇట్లా డైరెక్టర్ రాఘవేంద్ర గారు, ప్రొడ్యూసర్ దొరసామరాజు గారు, తర్వాత అర్జు అశ్విని దత్ గారు ఏదో మిమ్మల్ని కలవాలంటే వస్తున్నారంటే సరే ఓకే అని చెప్పాం.
హ్మ్.
అప్పుడు ఇంటికి వచ్చారు ఆయన.
ఓకే.
సో ఇంటికి వస్తే మా మిస్సెస్ వాళ్ళ తాతగారు డివి నరసరాజు గారు, ఆయన పెద్ద రైటర్ అనమాట.
ఓకే. హుహు.
సో వాళ్ళ స్కూల్లో అంతా వీళ్ళు వర్క్ చేశారనమాట, రామారావు గారితో నాగేశ్వరరావు గారితో అంతా వర్క్ చేశారు.
యెస్. హ్మ్.
సో రండి అని చెప్పి కూర్చున్నాం, మాట్లాడాము, అంత అయిపోయింది. సరే నేను లేచి సరే మీరు మాట్లాడండి నేను లోపలికి వెళ్తాను చెప్పాను. వచ్చిందే నీతోనే మాట్లాడడానికి, కూర్చోండి అన్నారు.
హ్మ్.
నాతో ఏంటి ఏదంటే ఇట్లా అన్నమయ్య సినిమా ఉంది కదా, దాంట్లో వెంకటేశ్వర స్వామిగా మిమ్మల్ని.
హ్మ్.
నేను నవ్వాను, సార్ మీరు కరెక్ట్ రాంగ్ అడ్రస్కి వచ్చినట్టు ఉన్నారండి, నేనేంటి అది చేయడం అంటే లేదు, ఇప్పుడు ఉన్న దీంట్లో మీరే చేయగలుగుతారు, ఆ ఫిగరు తర్వాత దానికి కొంచెం నియమాలు అవన్నీ చేయాలి, కష్టపడాలి, మీరే చేయగలుగుతారు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను చూద్దామంటే నేను ఆలోచిస్తాను, thanks అండి, నన్ను అది నాకు ఆఫర్ ఇచ్చినందుకు thanks, కానీ నేను కొంచెం ఆలోచించాలని అంటే మీరు ఆలోచించండి, చాలా మంచి సినిమా అవుతుంది మీకు లైఫ్లో, best producer, best director, best production, so ఆలోచించండి అన్నారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఓకే అని చెప్పాము. తర్వాత కాసేపు మాట్లాడాం, తర్వాత వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళతో, మా అత్తగారు, తాతగారు, అదే మిస్సెస్ తాతగారిని కూర్చొని మాట్లాడితే వాళ్ళు ఒకటే అన్నారు, వాళ్ళు వచ్చి అడిగారు కదా, నువ్వు వెళ్ళి అడగలేదు కదా, ప్లస్ మేకర్ ఎవరు, రాఘవేంద్రరావు.
హ్మ్. అవును. హ్మ్.
రాఘవేంద్రరావు అప్పట్లో టాప్ మేకర్, ఇప్పుడు ఎట్లా రాజమౌళి ఉన్నారో అప్పట్లో top maker, nothing to beat him, he won't compromise on anything.
అవును సార్. అవును. హ్మ్.
అందులో వెంకటేశ్వర స్వామి అసలు చేయడు ఆయన, కాబట్టి ఒప్పుకోండి అన్నారు.
<chuckles> అవును సార్. హ్మ్.
సరే ఓకే అని చెప్పి నైట్ పడుకున్నాను. నైట్ నాకు ఆలోచించి ఆలోచించి పడుకున్నాను. నైట్ నాకు తిరుమల పైన బంగారు పైన మండపం అవన్నీ నాకు ఎందుకో కళలో వచ్చి గంట శబ్దాలన్నీ వచ్చింది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాగా వచ్చింది.
ఓహ్!
సో మా మామూలు మా పురోహిత్ ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి ఏమంటే ఇట్లా ఎర్లీ మార్నింగ్ వచ్చింది, ఇట్లా ఇట్లా అడిగారంటే ఒప్పుకోండి బాబు, మంచి శకునం అది, ఒప్పుకోండి అన్న.
హ్మ్.
సరే ఓకే అని చెప్పాను. ఫస్ట్ నేను చెప్పాను డ్రెస్ చూడాలండి, నేను డ్రెస్ వేసుకొని చూడాలంటే డ్రెస్ Look ఎలా నాకు ముందు ఎలా ఉంది చూడాలంటే డ్రెస్ రెడీ చేసి పంపారు వన్ వీక్లో.
Look test. హ్మ్. హ్మ్.
సో డ్రెస్ మొత్తం వేసిన తర్వాత ఓకే అంటే మొత్తం చూసాను.
హ్మ్.
చూసిన తర్వాత ఎక్కడెక్కడ కరెక్షన్స్ చేయాలో అది నేను డిసైడ్ చేసుకున్నాను.
హ్మ్.
సో నెక్స్ట్ మెయిన్ పాయింట్ అంటే మీసం తీసేస్తే మనం ఎలా ఉంటాం. సో హీరోలు మాకందరికీ మీసం ఉండి అలవాటు కదా.
అవును.
ఇప్పుడు హిందీ కన్నడ వాళ్ళకి అంటే మీసాలు లేవు, మీసాలు లేకుండా తమిళ్లో కూడా మీసాలు లేక, బట్ తెలుగు వాళ్ళు అట్లా కాదు.
హ్మ్. అవును.
వన్స్ మీసాలతో అలవాటు అయిన తర్వాత అది లేకుండా ఎలా ఉంటుందో ఒక డౌట్ నాకు.
హ్మ్. హ్మ్.
సరే ఓకే చూద్దామని చెప్పేసి క్యారెక్టర్కి ఎలా మీసం తీయాలి కదా, సరే ఓకే అండి నేను చేస్తానని చెప్పి ఒప్పుకున్నాను. So first day
Enormous response.
Chandrababu Naidu గారు ఓపెనింగ్కి వచ్చారు. అప్పుడు ఓపెనింగ్కి వచ్చినప్పుడు నేను డ్రెస్ వేసుకొని మేకప్ రూమ్ నుంచి వస్తే అందరూ షాక్ అయ్యారు, అసలు గెటప్ ఏంటి మీరేంటి, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నడిచి వచ్చినట్టుంది, అది ఇది అన్ని కమెంట్స్ వచ్చింది.
అవును సార్. హ్మ్.
ఇవన్నీ మామూలుగా ఉంటాయి కదా, బట్ ప్రెస్ వాళ్ళు బాగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
అవును సార్. అండ్
ఈ ఇప్పుడు రామారావు గారి తర్వాత అండి ఇప్పట్లో మేము ఎవరిని ఇంత చూడలేదండి, మీకు హైట్, ఆ నోజు, తర్వాత అన్నీ భలే సెట్ అయిందండి, సినిమా కూడా హిట్ అవ్వాలని చెప్పి వాళ్ళు కూడా నాకు బెస్ట్ విషెస్ ఇచ్చారు. బట్ I నేను ఆ సినిమాకి నేను అంటే చప్పలు వేయకుండా కాలుకి ఎయిట్ మంత్స్ నా నేల మీద పడుకున్నాను.
ఎనిమిది నెలలు మీరు హ్మ్.
And pure vegetarian, family life ఏమీ లేదు.
సూపర్బ్ సార్. హ్మ్.
నేను చేశాను. ఆ ఎనిమిది నెలల్లో నాకు ఎటువంటి జలుబు, దగ్గు, జ్వరం అలాంటివి ఏమి రాలేదు.
మార్నింగ్ త్రీ థర్టీకి లేచి ఫైవ్ ఓ క్లాక్ అన్నపూర్ణ స్టూడియోకి రిపోర్ట్ చేయాలి. So Five to nine వరకు మేకప్, ఫోర్ అవర్స్ పట్టేది మేకప్.
Superb sir. హ్మ్.
సో తొమ్మిది గంటలకే కిరీటం పెట్టేస్తే ఒంటి గంట వరకు నేను తీసేవాడిని కాదు.
అబ్బా! అండ్ అవి బరువు కూడా మరి.
అలాగే పెట్టి అంతే బా అన్నీ అలాగే ఆభరణాలు అన్నీ అలాగే మోసుకొని బ్రేక్ ఇచ్చిన తర్వాత వచ్చి అన్నీ తీసి ముందు అరగంట సేపు పడుకొని తర్వాత లేచి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి అట్లా ఎనిమిది నెలలు నేను దానికి వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్.
సో ఎనిమిది నెలలు నాకు మంచి ఒక అనుభవం. అక్కడ ఆధ్యాత్మిక విషయంలో అసలు గుడిల గురించి, దేవుళ్ళ గురించి, పూజల గురించి, మన హిందూయిజం గురించి ఇవన్నీ అప్పుడు ఏంటంటే వేరే అంటే పెద్ద పెద్ద పూజారులు వాళ్ళు రావడం సెట్కి, దాని గురించి చెప్పడం.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నేను ఫస్ట్ టైం ఏంటంటే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్కి నేను ఒక విజిటర్ అయ్యాను నేను. So అట్లా మన మన అంటే పురాణ పురాణాలు ఎలా ఉన్నాయి, గుడి మహత్యాలు ఏంటి, దేవుడు సంగ అంటే కొన్ని కథల హిస్టరీ ఉన్నాయి కదా, అవన్నీ అప్పుడు నాకు అన్నీ చెప్పి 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 నాకు చాలా వరకు మన హిందూయిజం గురించి మనం అవన్నీ నాకు వచ్చేసింది అప్పుడు ఆ టైంలో.
Superb sir. హ్మ్. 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 సో, గ్రిప్ వచ్చేసింది. సూపర్. ఆ సినిమా చూసి కూడా రాష్ట్రపతి గారు మిమ్మల్ని పిలిపించి మరి.
తర్వాత ఆయన అప్పుడు ఏంటంటే రాష్ట్రపతి గారు శంకర్ దయాళ్ శర్మ, ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు.
అవును సార్. హ్మ్.
సో ఆయన ఏంటంటే న్యూస్ వెళ్ళింది, ఆయన నేను సినిమా చూడాలని చెప్పి ఆయనది ఒకటే గొడవ.
హ్మ్.
సో వీళ్ళు ప్రింట్ పంపించారు.
హ్మ్.
ప్రింట్ పంపిస్తే ప్రింట్ కాదు, నాకు వెంకటేశ్వర స్వామికి ఎవరు యాక్ట్ చేశారో ఆయనతో నేను కూర్చొని సినిమా చూ ఆయన ఎప్పుడు వస్తారో అప్పుడే చూద్దాం అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఫోన్ వచ్చింది అక్కడి నుంచి, పిలుస్తున్నారండి అని చెప్తే టూ డేస్ తర్వాత వెళ్ళాను, స్టేట్ గెస్ట్ కిందనే వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి ఆయన కలిసాను, పక్కనే కూర్చున్నాం, సినిమా చూసాం, తర్వాత భోజనం చేసాం, మళ్ళీ నాకు సన్మానం చేశారు.
హ్మ్. ఓకే.
సో అది ఒక మెమరబుల్ నాకు లైఫ్లో. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పక్కనే కూర్చొని సినిమా చూడడం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూర్చొని భోజనం చేయడం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో ఏంటంటే టీ తాగేసి ప్రెసిడెంట్ చేయడం,
అది మీ సినిమా మళ్ళీ తను పిలిపించుకొని మరి చూడడం అన్నది it's
so అది మిరక్కల్. అంతే. ఇవన్నీ నేను చెప్పేది మీరు ముందు నుంచి మిరక్కల్స్ అని చెప్తున్నాను. సో ఇవన్నీ గమనించాలి. ఏంటంటే ఇవన్నీ మిరక్కల్స్, మ్యాన్ మేడ్ కాదు ఇది, మనుషుల వల్ల కుదరదు ఇది.
true. హ్మ్.
ఎంత డబ్బు ఇచ్చినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒకరితో భోజనం చేయడం కానీ సినిమా చే చూడడం కానీ అది ఆయన ఇష్టం, ఆయన ఫ్యామిలీ తప్ప బయట ప్రోటోకాల్ ఉంటుంది, అలౌ చేయరు.
అంతే కదా సార్. ఖచ్చితంగా. అవును.
సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నింటినీ బ్రేక్ చేసుకొని నాకేంటంటే నాకు భగవంతుడు అది ఇచ్చారు. అది.